bharat ratna award గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారత రత్న ఎం ఎస్ సుబ్బలక్ష్మి తమిళనాడు రాష్ట్రంలోని మధురై పట్టణంలో సుబ్రహ్మణ్యం అయ్యర్, షణ్ముఖ వడిపు అమ్మల్ దంపతులకు పదహారు సెప్టెంబరు పంతొమ్మిది వందల పదహారులో జన్మించారు. ఈమె పూర్తి పేరు మధురై షణ్ముఖ వడిపు సుబ్బలక్ష్మి. వీరిది సంగీత కుటుంబం. తండ్రి లాయర్, తల్లి అమ్మల్ వీణా వాద్యకారిణి, అమ్మమ్మ అక్కమ్మల్ వయోలిన్ విద్వాంసురాలు, తల్లి దేవదాసి కమ్యూనిటీకి చెందినవారు. సుబ్బలక్ష్మిని చిన్నప్పుడు ముద్దుగా కుంజమ్మ అని పిలిచేవారు. చిన్నతనంలో అమ్మ దగ్గర సంగీతంలో ఓనమాలు దిద్దిన సుబ్బలక్ష్మి షెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్ వద్ద కర్ణాటక సంగీతం, పండిట్ నారాయణరావు వ్యాస్ వద్ద హిందుస్థానీ సంగీతం అవపోషణ పట్టింది. సుబ్బలక్ష్మిలోని ప్రతిభను గుర్తించిన తల్లి మధురై నుంచి మద్రాసుకు మకాం మార్చడంతో ఆమె ప్రతిభ మరింత వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పది సంవత్సరాల వయసులో మొదటిసారిగా మధురై సేతుపతి హైస్కూల్లో పాడింది. అదే సంవత్సరం మొదటి రికార్డింగ్ విడుదలయ్యింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో తిరుచాపల్లిలో రాక్ టెంపుల్లో మొదటిసారిగా పబ్లిక్ ముందు కచేరీ చేసింది సుబ్బలక్ష్మి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మద్రాస్ మ్యూజిక్ అకాడమీలో తన ప్రదర్శనతో ఆహుతుల్ని ఆనంద డోలికల్లో ఓలలాడించింది. అక్కడి నుంచి ఆమె తన గానామృతంతో తమిళ, కన్నడ, తెలుగు, హిందీ, మలయాళం, బెంగాలీ, గుజరాతీ, మరాఠీ, సంస్కృతంలో ఎన్నో పాటలు పాడి సంగీత కచేరీలు చేసి దేశానికి తన గాత్ర రుచిని చూపించారు ఎంఎస్ సుబ్బలక్ష్మి. తమిళ సినిమా రంగంలోకి గాయకురాలిగా, నటిగా ప్రవేశించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సేవా సదనం అనే తమిళ చిత్రంలో సుమతి అనే పాత్రలో నటించారు సుబ్బలక్ష్మి. పంతొమ్మిది వందల నలభైలో శకుంతలై చిత్రంలో శకుంతలగా, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సావిత్రి చిత్రంలో నారదుడిగా నటించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో మీరా చిత్రంలో మీరాబాయిగా నటించిన సుబ్బలక్ష్మికి ఎంతో పేరు వచ్చింది. ఈ తమిళ మీరా చిత్రాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందీలో పునర్నిర్మించబడింది. దానిలోనూ మీరాబాయిగా నటించిన ఎంఎస్ సుబ్బలక్ష్మికి జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకువచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో థౌజండ్ తలై వాగ్ని అపూర్వ చింతామణి చిత్రంలో డ్యాన్సర్గా నటించారు. ఇవన్నీ తమిళ చిత్రాలే. పంతొమ్మిది వందల నలభైలో తను గురువుగా, మార్గదర్శిగా భావించే ప్రముఖ ఫ్రీడమ్ ఫైటర్, గాయకుడు, జర్నలిస్ట్, చిత్ర నిర్మాత అయిన టి సదాశివంను సుబ్బలక్ష్మి వివాహం చేసుకున్నారు. సదాశివంకి ఇది రెండో వివాహం. మొదటి భార్య చనిపోవడంతో సుబ్బలక్ష్మి సదాశివం దంపతులకు పిల్లలు లేకపోవడంతో సదాశివం కూతురు రాధను సుబ్బలక్ష్మి సొంత కూతురులా చూసుకున్నారు. భర్త సదాశివం మార్గదర్శనంలో సుబ్బలక్ష్మి సంగీత ప్రయాణం అప్రహతంగా కొనసాగింది.
ms subbulakshmi తన గానామృతంతో దేశాన్ని భక్తి పారవస్యంలో ఓలలాడించింది. ఎన్నో సమాజ సేవా కార్యక్రమాల కోసం ఉచితంగా సంగీత కచేరీలు చేసి తన సేవా దృక్పథాన్ని చాటుకున్నారు. ms subbulakshmi మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూల అభిమానాన్ని పొందారు. త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి వంటి మహా సంగీత విద్వాంసుల గీతాలకు తన గాత్రంతో ప్రాణం పోశారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో కమలా నెహ్రూ మెమోరియల్ హాస్పిటల్ నిధుల కోసం సంగీత కచేరీ చేశారు. అవార్డుల ద్వారా వచ్చే నగదును ఆధ్యాత్మిక సేవా సంస్థలకు ఇచ్చేసేవారు. భారతదేశ సాంస్కృతిక రాయబారిగా ప్రపంచ దేశాలు తిరిగారు. పంతొమ్మిది వందల అరవై మూడులో Edinburgh International Festival of Music డ్రామాలోను, పంతొమ్మిది వందల అరవై ఆరులో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలోను, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో న్యూయార్క్లోని కార్నెగీ హాల్లోను, పంతొమ్మిది వందల ఎనభై రెండులో లండన్ రాయల్ ఆల్బర్ట్ హాలులోను, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాస్కోలో జరిగిన ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో తన మధుర గానాన్ని ప్రపంచానికి వినిపించారు ఎంఎస్ సుబ్బలక్ష్మి. తిరుపతి వెంకటేశ్వరుడితో ఎంఎస్ సుబ్బలక్ష్మికి అవినాభావ సంబంధం ఉంది. పంతొమ్మిది వందల అరవై మూడులో శ్రీ వెంకటేశ్వర సుప్రభాతాన్ని తన గానామృతంతో వెంకన్నకు సమర్పించారు. ఈ సుప్రభాతంతో తెలుగువారింట తెల్లవారుతుంది. అలాగే శ్రీ వెంకటేశ్వర పంచరత్నమాలను ఆలపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ స్వామి ఆశీర్వాదంతో తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాన్ అయ్యారు. భజ గోవిందం, విష్ణు సహస్రనామాలు, హనుమాన్ చాలీసా వంటి ఎన్నో భక్తి పాటలను ఎన్నో వేలు పాడి ప్రజలకు అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రధానమంత్రి సహాయ నిధి కోసం కచేరీ చేసి నిధులను రాబట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమెరికా వెళ్లి న్యూయార్క్లోని పిట్స్బర్గ్ దేవాలయ నిర్మాణం కోసం కచేరీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ms subbulakshmi ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్వాంసిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే యునెస్కో గౌరవ సభ్యురాలిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ms subbulakshmi గురువు మార్గదర్శిగా భావించే భర్త టి సదాశివ మరణించడంతో బహిరంగ కచేరీలు చేయడం మానేశారు. ఈ సంగీత కళా సరస్వతిని ఎన్నో అవార్డులు వరించాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో పద్మభూషణ్ అవార్డు, పంతొమ్మిది వందల యాభై ఆరులో సంగీత నాటక అకాడమీ అవార్డు, పంతొమ్మిది వందల అరవై ఏడులో Ravindra Bharathi cultural academy award, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మద్రాస్ మ్యూజిక్ అకాడమీ నుంచి సంగీత కళానిధి అవార్డు అందుకున్నారు. ఈ అవార్డు అందుకున్న తొలి మహిళ ఎంఎస్ సుబ్బలక్ష్మి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రామన్ మొగసేసే అవార్డు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పద్మ విభూషణ్ అవార్డు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాళిదాస్ సమ్మాన్ అవార్డు, పంతొమ్మిది వందల తొంభైలో ఇందిరాగాంధీ అంతర్జాతీయ అవార్డు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్వరాలయ పురస్కారం, రెండు వేల నాలుగులో జీవిత సాఫల్య పురస్కారం వంటి ఎన్నో అవార్డులతో పాటు అనేక గౌరవ డాక్టరేట్లు అందుకున్నారు ms subbulakshmi. తన గానామృతంతో సంగీతానికి చేసిన సేవకు, సమాజం పట్ల బాధ్యతతో ఎన్నో కార్యక్రమాలకు తన సంగీత కచేరీల ద్వారా నిధులు సమకూర్చుతూ ఆమె చేసిన సేవకు గుర్తింపుగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును ఎంఎస్ సుబ్బలక్ష్మికి ప్రకటించి ఆమెను గౌరవించింది భారత ప్రభుత్వం. భారత రత్న అవార్డు అందుకున్న మొదటి సంగీత కళాకారిణి ms subbulakshmi. ప్రఖ్యాత సంగీత విద్వాంసుడు ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ ఎంఎస్ని సుస్వర లక్ష్మిగా కీర్తించారు. నెహ్రూజీ ఎంఎస్ని క్వీన్ ఆఫ్ మ్యూజిక్గా పిలిచారు. లతా మంగేష్కర్ తపస్వినిగా ఎంఎస్ను భావించారు. సరోజినీ నాయుడు ఎంఎస్ సుబ్బలక్ష్మిని నైటింగేల్ ఆఫ్ ఇండియాగా అభివర్ణించారు. పట్టుచీర, చేతి నిండా గాజులు, నుదుట కుంకుమ బొట్టు, కళ్లకు కాటుక, తలలో పూలతో నిండు ముత్తైదువుగా భారత స్త్రీకి ప్రతిరూపంగా అపర సరస్వతి దేవిగా కనబడుతూ తన గానామృతంతో ప్రజల్ని రంజింపచేసిన ms subbulakshmi పదకొండు డిసెంబరు రెండు వేల నాలుగున ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో చెన్నైలో మరణించారు. తిరుపతిలో ఆమె జ్ఞాపకార్థం కాంస్య విగ్రహాన్ని నెలకొల్పారు. రెండు వేల ఐదులో పోస్టల్ స్టాంపుని విడుదల చేశారు.